అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఆలు కర్రీ చేద్దాం. ఆలు చపాతీలు కానీ పూరీలు కానీ బాగుంటుంది కర్రీ చేద్దాం. అందుకు కావాల్సినవి ఆలు ఒక పావు కేజీ, ఒక పెద్ద ఆనియన్, 4 పచ్చిమిర్చి, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా కూడా వేస్తాను నేను, కొద్దిగా శనగపిండి కూడా వేస్తాను. ఓకే, ముందుగా ఆన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం సరిపోతుంది. వేడి చేసుకుని ఆయిల్ ఫ్రై అయింది. ముందుగా ఆనియన్ వేద్దాం. ఆనియన్ కొంచెం కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఓకే, ఆనియన్ వేగింది. ఇప్పుడు మనం ఆలు వేసుకుందాం. ఆలుని కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇందులో మనం ఒక స్పూన్ సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసి బాగా కలయబెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. ఓకే, ఇలా మనం సాల్ట్ వేసుకున్నాక ఇలా వస్తుంది ఆనియన్ వచ్చి బంగాళదుంప. ఇందులో మనం కొద్దిగా సాల్ట్ వేసు పసుపు కొంచెం వేసుకుందాం. అలాగే కారం కొద్దిగా, కొంచెం కారం, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేస్తాం కదా, అందువల్ల పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి కలిపేద్దామా? ఓకే, చూడండి, కొద్దిగా శనగపిండి తీసుకొని మెత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు లేకుండా. ఓకే, ఇలా మెత్తగా చేసుకున్నాం మనం. ఇప్పుడు ఇందులో శనగపిండి వాటర్ పోసేద్దాం. కలుపుకుందాం.
ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పౌడర్ వేద్దాం, కలుపుకుందాం. చివరిగా కొత్తిమీర కరివేపాకు వేసి దించేసుకుందాం. ఓకే, చివరిగా మనం కొత్తిమీర కరివేపాకు పైన గార్నిష్ చేసుకొని మన ఆలు కర్రీ దించేసుకుందాం. అండి, మన ఆలు కర్రీ ఎలా వచ్చిందో తిని మనం టేస్ట్ చెప్దాం. అండి, ఇలా మీరు కూడా చేసుకొని తినండి. నా Vijaya Telugu ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.